అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక మన తెలుగు ఆడియన్స్కి హాస్య బ్రహ్మలాగా ఎదురుగా తెర మీద ఒక ఆయన్ని చూడగానే నవ్వు వస్తుందన్నమాట, బ్రహ్మానందం గారిని. అలాంటిది ఆయన పక్కన కాంబినేషన్ అనగానే మనకి వెంటనే మైండ్లో వచ్చే పిక్చర్ ఈవిడదే అనమాట. మరి ఆవిడే కోవై సరళ గారు. ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ ఏడున తమిళనాడులోని కోయంబత్తూరులో జన్మించారు మన కోవై సరళ గారు. వీరిది మలయాళీ కుటుంబం. అలాగే ఈవిడికి మొదటి స్నేహ అని పేరు పెట్టారు. కోవై సరళ గారికి నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు. అయితే ఆ రోజుల్లో ఎంజీఆర్ గారంటే తమిళనాట సినీ ప్రేక్షకులంతా బ్రహ్మరథం పట్టేవారు. ఆ రకంగానే చిన్న వయసు నుంచి మన కోవై సరళ గారు ఎంజీఆర్ గారి సినిమాలు చూస్తూ పెరిగారట. అందువల్లనే పెద్ద అయిన తర్వాత సినిమాల్లో ఎలా అయినా నటించాలి అని ఆశపడ్డారు. కానీ కోవై సరళ గారి కుటుంబం అంతా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతుండేవారు. మొత్తం ఫ్యామిలీ అంతటినీ కోవై సరళ గారి తండ్రి గారే పోషించడం చాలా కష్టతరం అవుతుండేది. ఉన్నంతలో సర్దుకుంటూ మన కోవై సరళ గారు అలాగే ఆవిడతో పాటు చెల్లెళ్ళు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువును కొనసాగించారు. అంతేకాక కోవై సరళ గారు పెద్దవారు అవడం చేత వారి తల్లిగారికి ఇంటి పనుల్లో, వంట పనులు చేదోడు వాదోడుగా ఉండేవారట. మొదటి నుంచి ఇంటి పరిస్థితి తెలియడము, పైగా ఇంటికి పెద్ద కూతురు అవడంతో అన్నింటికీ సర్దుకుపోతూ ఉండేది మన కోవై సరళ గారు. అయినప్పటికీ ఆవిడికి సినిమాల మీద మక్కువ మాత్రం ఏమాత్రం తగ్గలేదనే చెప్పాలి. అయితే ఒకసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆ ప్రాంతంలో ఎంజీఆర్ గారి సినిమా విడుదలైంది అని తెలియగానే తన దగ్గర ఉన్న డబ్బులతో వెంటనే థియేటర్కి వెళ్ళి ఆ సినిమాని చూసి ఆనందించి వచ్చారట. అయితే ఇంటికి రాగానే సరళగారి అమ్మగారు, నువ్వు ఒక్కదానివి సినిమా చూసి వచ్చిన ఆ డబ్బులతో మన కుటుంబం అంతా ఒక పూట ప్రశాంతంగా భోజనం చేయొచ్చు అని చెప్పడంతో సరళగారు అప్పటి నుంచి డబ్బుని ఎంతో జాగ్రత్తగా పొదుపు చేస్తూ రావడంతో పాటు మరీ అవసరమైతేనే డబ్బుల్ని బయటికి తీసేవారట. అయితే ఇలా కొనసాగుతున్న టైంలోనే స్కూల్లో ఫ్రెండ్స్ని అలాగే ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోవై సరళ గారు ఆవిడ యాక్టింగ్తో నవ్విస్తుండేవారు. అయితే అందరూ ప్రోత్సహిస్తుండేవారు, బాగా చేసేవారిని మెచ్చుకుంటుండేవారు. అయితే సినిమాల్లో ఎందుకు నటించకూడదు అని చెప్పి ఆవిడ నిర్ణయం తీసుకొని అదే విషయాన్ని వారి తల్లిగారికి చెప్పగా, ఆడపిల్లవి సినిమాలవి ఎందుకమ్మా అని వద్దన్నారట. కానీ కోవై సరళ గారి తండ్రి గారు, స్నేహితులు, చెల్లెళ్ళు మాత్రం నువ్వు రాణించగలవు, సినిమా రంగంలో వెళ్ళు అన్నారట. అయితే మన కోవై సరళ గారు మొదటి నుంచి కూడా హీరోయిన్గా అవుదామనే ప్రయత్నాలు చేశారు తప్ప కమెడియన్ అవుతానని ఏ రోజు అనుకోలేదట.
అయితే సరళ గారికి సినిమాల్లో నటించాలన్న కోరిక, అలాగే పైకి వస్తానన్న నమ్మకం. కానీ ఎలా వెళ్ళాలి, ఎవరిని కలవాలి అవేమీ తెలియదు. అయితే సరళ గారి నాన్నగారికి నాటకరంగంలో ఎన్నో పరిచయాలు ఉండడం చేత వారి ద్వారా సినిమాల్లో అవకాశం ఇప్పించేలా మాట్లాడారు. వారి ద్వారా మన సరళ గారి ఫోటోల్ని కొన్ని ఆ నాటక సంస్థల వారికి అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి పంపించారు. అలా సరళ గారి ఫోటోలు కొంతమంది డైరెక్టర్ల చేతికి కూడా చేరాయి. అప్పటికి మన కోవై సరళ గారు తొమ్మిదో తరగతి మాత్రమే చదువుతూ ఉన్నారు. అలాగే డైరెక్టర్ కృష్ణ గారి చేతికి కూడా ఆ ఫోటోలు వెళ్ళాయి. అప్పటికి ఆయన విజయ్ కుమార్ గారిని అలాగే కేఆర్ విజయ్ గారిని పెట్టి వెల్లి రథం అనే సినిమాని ప్లాన్ చేశారు. అయితే ఆ సినిమాలో మోసపోయే అమ్మాయిగా మన కోవై సరళ గారు నటించాల్సి ఉంది. ఆ క్యారెక్టర్ దాదాపు ముప్పై ఏళ్ళ వయసు గల అమ్మాయిదట. కానీ కోవై సరళ గారికి డైలాగ్ టెస్టులు అలాగే మేకప్ టెస్టులు అన్నీ చేసిన తర్వాత ఓకే చేసుకొని కోవై సరళ గారిని తీసుకోవడం జరిగింది. అయితే నిజానికి అంతకుముందు రిహార్సల్స్ ఏమీ చేయకుండా డైరెక్టర్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు వీళ్ళందరూ చెప్పింది చెప్పినట్టు సరళ గారు అప్పటికప్పుడే నటించి చూపించగలిగారట. దాంతో సెట్లోని వారందరితో పాటు నగేష్ గారు అలాగే డైరెక్టర్ గారు ఇంకా చాలామంది మన కోవై సరళ గారిని అభినందించారట. నిజానికి అప్పటి వరకు ఈవిడ పేరు స్నేహ మాత్రమే. కానీ ఈ సినిమా నుంచి ఆవిడ్ని సరళ అని పిలవడం మొదలుపెట్టారు. ఈ సినిమా విడుదలైన తర్వాత మన సరళ గారికి మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. డైరెక్టర్ భాగ్యరాజు గారు మన కోవై సరళ గారికి ఆయన చిత్రంలో ఒక అవకాశాన్ని కూడా కల్పించారు. అయితే ఆవిడకి కామెడీ బాగా పలుకుతుంది అని గ్రహించిన భాగ్యరాజు గారు ఆ చిత్రంలో ఆవిడతో కామెడీని కూడా చేయించారు. అయితే ఈ సినిమా మధ్యలోనే ఆపివేయాల్సి వచ్చింది కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇబ్బందులన్నీ తీరాక మూడు సంవత్సరాల తర్వాత ఈ చిత్రం విడుదలైంది. ఇంకేముంది, మన కోవై సరళ గారి కామెడీ టైమింగ్ అందరికీ నచ్చడంతో ఆ తర్వాత వరుస ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత మన రజనీకాంత్ గారితో కూడా కోవై సరళ గారు నటించారు. అయితే అప్పట్లో రైజింగ్లో ఉన్న హీరోల సినిమాల్లో నటిస్తూ ఉండడంతో మన కోవై సరళ గారు బిజీ అయిపోయారు. అయితే నిజానికి ఆవిడ హీరోయిన్ అవుదాం అనుకున్నప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా మంచి మంచి పాత్రలు వస్తుండడంతో వాటిని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అయితే ఆవిడ హీరోయిన్ అవుదాం అనుకున్న విషయాన్ని కొంతమందికి చెప్పడంతో భాగ్యరాజ వంటి వారు, మీరు లేడీ కమెడియన్గా అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బాగానే రాణిస్తూ ఉన్నారు కదా, అటువంటప్పుడు హీరోయిన్గా ఎందుకు అవ్వాలి, పైగా హీరోయిన్స్ అనేవారు ఎక్కువ కాలం రాణించలేరు, కొంతకాలం వరకే వారి స్టార్డమ్ అనేది ఉంటుంది. కానీ ఇలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను కమెడియన్గాను చేసేవాళ్ళు దీర్ఘకాలం వెండితెరపై వెలుగుతుంటారు అని చెప్పారట. అందువలనే హీరోయిన్ అవకాశాన్ని ఇంక పక్కన పెట్టేసి ఇక క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను కమెడియన్గాను ముందుకు వెళ్ళిపోయారు మన కోవై సరళ గారు. సంవత్సరానికి దాదాపు పది చిత్రాల్లో నటిస్తుండేవారు మన కోవై సరళ గారు. పైగా ఆవిడ సినిమాల్లో రాణిస్తుండడంతో ఇంటి బాధ్యతనంతటినీ తానే తీసుకొని తన చెల్లెల్ని ఎంతో చక్కగా చదివించింది. అంతేకాక ఇంటికి పెద్ద కొడుకు స్థానంలో ఆవిడే నుంచొని చెల్లెళ్ళకి మంచి మంచి సంబంధాలను చూసి పెళ్ళిళ్ళు కూడా చేశారు. కానీ ఆవిడ మాత్రం ఇంటి బాధ్యతలను తీసుకుంటూ మరొక వైపు సినిమాల్లో నటిస్తూ పెళ్ళి అనే ఆ పదాన్ని తన జీవితంలో లేకుండా కష్టపడ్డారు. పైగా ఆవిడ తల్లిదండ్రులు ఇక బాధ్యతలన్నీ తీర్చావు కదా, నువ్వు పెళ్లి చేసుకో అన్నప్పటికీ ఆవిడ మాత్రం నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని ఎంతో బాధపడ్డారట. అంతేకాక ఇంకెప్పుడు నా ముందు ఈ పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దు అని తేల్చి చెప్పేశారట కోవై సరళ గారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో మన కమల్ హాసన్ గారితో పాటు పక్కన మన కోవై సరళ గారు కూడా నటించారు. ఒక రకంగా ఇది ఒక చిన్న సైజ్ హీరోయిన్ క్యారెక్టర్నే చెప్పవచ్చు. ఆ సినిమానే సతీ లీలావతి. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికే మన కోవై సరళ గారు దాదాపు నూట ఇరవై ఐదు చిత్రాలకు పైగా కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి అందరి ప్రేక్షకుల్ని మెప్పించారు. ఈ చిత్రం తమిళంతో పాటు తెలుగులో కూడా డబ్ అవడంతో మన కోవై సరళ గారికి ఎంతోమంది ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. నిజానికి ఆ సినిమా హిట్ అవడంలో మన కోవై సరళ గారి యాక్టింగ్ కూడా ఎంతో బలాన్ని చేకూర్చిందని చెప్పవచ్చు. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై ఐదు వరకు తెలుగులో కూడా దాదాపు నాలుగైదు చిత్రాల్లో నటించారు. కానీ అప్పటికి ఆవిడికి తెలుగులో అంత గుర్తింపు రాలేదనే చెప్పాలి. ఈ చిత్రంతోనే ఆవిడికి తెలుగు ప్రేక్షకులు మరింత దగ్గరయ్యారు. ఆ సినిమా మొదలు ఆ తర్వాత వరుసగా తెలుగు చిత్రాల్లో కూడా మన కోవై సరళ గారికి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా తెలుగులో ఆవిడ కెరియర్కి ఒక మైలురాయిగా నిలిచిన చిత్రం అంటే గనక అది క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పవచ్చు. ఆ తర్వాత తిరుమల తిరుపతి వెంకటేశ మరికొన్ని చిత్రాల్లో మన కమెడియన్ బ్రహ్మానందం గారి సరసన నటించారు మన కోవై సరళ గారు. నిజానికి బ్రహ్మానందం గారి కామెడీ అంతలా పండింది అంటే దానికి పక్కనే ఉండి ఆవిడిచ్చే యాక్షన్స్, అంతేకాకుండా ఆవిడ డైలాగ్ మాడ్యులేషన్స్ ఎంతో కారణమని చెప్పాలి. ఇదే కాక మృగరాజు అనే చిత్రంలో మన కోవై సరళ గారి కంటే దాదాపు ఐదారు సంవత్సరాలు పెద్దయిన మెగాస్టార్ చిరంజీవి గారికి తల్లిగా నటించి అందరి ప్రశంసలను పొందారు. ఇక అప్పటి నుంచి వరుసగా రకరకాల క్యారెక్టర్లో నటిస్తున్నప్పటికీ దేశముదురులోని మాతాజీ క్యారెక్టర్ అందరికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అని చెప్పొచ్చు. అలాగే ఎవడగోల వాడిది చిత్రంలో బ్రహ్మానందం గారికి ఫ్లాట్ అయిపోయే ఆంటీగా, బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్లో అల్లరి నరేష్ గారికి కృష్ణ భగవాన్ గారికి తల్లిగా నటించిన స్టైల్ చిత్రంలో ఆ అపార్ట్మెంట్ సెక్రటరీకి భార్యగా నటించిన అది ఆవిడికే సాధ్యమనేలా నటించారు. అంతేకాక దాదాపు రెండు వందల ఎనభై చిత్రాలు పైగా నటించి అన్ని రకాల ప్రేక్షకుల్ని మెప్పించగలిగారు మన కోవై సరళ గారు. ఒకానొక టైంలో బ్రహ్మానందం గారు కోవై సరళ గారు సినిమాలో ఉన్నారంటే కడుపుబ్బా నవ్వుకోవచ్చా అని వచ్చిన వారు ఎందరో. అంతలా క్లిక్ అయింది వీరిద్దరి కాంబినేషన్. కోవై సరళ గారు తెలుగు, తమిళంలోనే గాక కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. దాదాపుగా ఏడు వందల పైచిలుకు చిత్రాల్లో నటించగా అందులో పాతిక నుంచి ముప్పై చిత్రాలు విడుదలవ్వలేదట. ఓన్లీ వెండి తెర మీదే కాక బుల్లి తెర మీద కూడా సీరియల్స్లో నటించి మెప్పించారు మన కోవై సరళ గారు. ఆవిడ నటనకు గాను రెండు నంది అవార్డులు, అంతేకాక తమిళనాడు స్టేట్ ఫిల్మ్ అవార్డ్స్, ఇంకా ఎన్నో ఎన్నెన్నో అవార్డులని అందుకున్నారు మన కోవై సరళ గారు. ఎక్కడో పుట్టి ఇంటికి పెద్ద కొడుగ్గా బాధ్యతలన్నింటినీ భుజాన మోసి మొత్తానికి వారందరికీ పెళ్ళిళ్ళు చేసి ఫ్యామిలీని సెటిల్ చేసిన తర్వాత ఆవిడకంటూ ఏ తోడు లేక, ఎవరి సపోర్టు లేక, కుటుంబం నుంచి కూడా ఆవిడికి ఎన్నో చేదు అనుభవాలు ఎదురయ్యాయట. అందువల్లనే ఆవిడ తమ బంధువుల పిల్లవాడిని దత్తత తీసుకొని జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆవిడ ఇంకా మంచి రోల్స్లో నటించాలని, నిండు నూరేళ్లు మనల్ని అలరిస్తూ ఉండాలని కోరుకుందాం. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.